హాయ్ ఫ్రెండ్స్, మీకు మా స్టైల్లో బిళ్ళల పులుసు మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటామో మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక బాండి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు తీసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేయించుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంతవరకు. ఇలా బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా వేగాక పక్కకి తీసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అదే బాండీలో ఆనియన్స్ కట్ చేసుకొని వేయించుకోవాలి ఫ్రెండ్స్. బిగ్ సైజ్ అయితే 2 చాలు ఫ్రెండ్స్, స్మాల్ సైజ్ అయితే 4 తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా బిగ్ బిగ్గా కట్ చేసుకొని వేయించుకోవాలి. బొగ్గు మీద కాల్చుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కానీ మనకు బొగ్గులు అవైలబుల్గా లేవు కాబట్టి ఇలా బాండిలోనే కాల్చుకుంటున్నా నేను. తర్వాత అవి కూడా తీసుకొని పక్కకు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా బాగా వేయించుకున్న తర్వాత అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేయించుకోవాలి. ఇలా చిటపట అయ్యే వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చిటపట మన మీద పడకుండా ఉంటుంది, అందుకనే మేము ఇలా మూత పెట్టేస్తాము. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి ఫ్రెండ్స్, రుచికి సరిపడా. తర్వాత కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, రుచికి సరిపడంత. ఒక స్పూన్ కారం పొడి వేసుకోవాలి. తర్వాత ప్లేట్ పెట్టేయాలి ఫ్రెండ్స్. అది అయ్యే వరకు మనం ఒక ప్లేట్ తీసుకొని బిళ్ళలు ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికోసం ఒక ప్లేట్ తీసుకొని శనగపిండి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ముద్దలాగా నీళ్ళు పోసుకొని ముద్దలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్నాక ఇలా బిళ్ళల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ బిళ్ళల్ని ఆ మిశ్రమంలో వేసేయాలి ఫ్రెండ్స్. మరుగుతున్న మిశ్రమంలో వేసేయాలి. తర్వాత మనం ఫస్ట్ వేయించుకున్న మెంతులు, జీలకర్ర ఏవైతే ఉన్నాయో అవి ఇలా పౌడర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకోవచ్చు. తర్వాత కొబ్బరి ఇలా తురుముకోవాలి ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది కొబ్బరి అనేది కాల్చుకొని తురుముకోవాలి. అది వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, మేము ఎలా కాల్చుకున్నామో. ఇలా కొంచెం కొబ్బరి తురుముకోవాలి ఫ్రెండ్స్. ఈ మిశ్రమం అనేది టైట్గా రావడం కోసం కొంచెం బియ్యం పిండి వాటర్ పోసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. బియ్యం పిండి అయినా శనగపిండి అయినా ఏదైనా పర్లేదు ఫ్రెండ్స్. కొంచెం వాటర్ పోసుకొని ఇంట్లో పోసుకోవాలి ఫ్రెండ్స్. తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. తర్వాత ఈ బిళ్ళలు అనేటివి పులుసులో బాగా ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. మీ ఇష్టం ఫ్రెండ్స్ అది. మేమైతే కొంతమంది అయితే ఉడికిన నీళ్ళల్లో బిళ్ళలు వేసి కూడా ఉడికిస్తారు, ఉడికించి వేస్తారు పులుసులో. కొంతమంది పులుసులో కూడా ఉడికిస్తారు. మేమైతే ఇప్పుడు పులుసులోనే ఉడికిస్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం వాటర్ పోసుకున్నాను. బిళ్ళలు అనేది పులుసులో బాగా ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. మనం ఏదైతే వేయించామో ఆనియన్ అది కూడా ఇలా కచ్చపచ్చలుగా దంచుకొని ఆ మిశ్రమంలో యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఇందాక మనం కొబ్బరి తురుము చేసుకున్నామే, ఇలా కాల్చుకొని తురిమినాం ఫ్రెండ్స్. అది కూడా ఈ మిశ్రమంలో వేసుకోవాలి.
ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొన్ని తగినన్ని వాటర్ పోసుకోవాలి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అసలు బిళ్ళల పులుసు ఎలా చేస్తారో తెలియదు ఫ్రెండ్స్. యాక్చువల్లీ మా అత్తగారింటికి వచ్చినాకనే తెలుసు ఫ్రెండ్స్, బిళ్ళల పులుసు అంటే ఏంటా అని అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంటికి వచ్చినాకనే అలవాటు అయింది. అయిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఒక 10 మినిట్స్ ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీకు మా బిళ్ళల పులుసు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Yummy yummy.